Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పథకాల్లో కల్లా ముఖ్యమైన పథకం రుణమాఫీ. రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ సంక్రాంతి కానుకగా ఈ 5 రూల్స్, అదేవిధంగా ఈ 5 ప్రూఫ్స్ ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మరి మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ జమ కావాలంటే ఖచ్చితంగా ఈ 5 ప్రూఫ్స్ అనేటివి ఉండాలి. ఒకటి పట్టా పాస్బుక్, అదేవిధంగా రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్, ఇలా రకరకాలుగా కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ మరియు రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా జమ చేసిన వెంటనే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో జమ అవడంతో పాటు వారికి భౌతిక రసీదులు, అదేవిధంగా మెసేజ్లు కూడా అందజేయడం అయితే జరుగుతుందని, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ లేదా రైతు భరోసా కేంద్రం ద్వారా కానీ అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అమౌంట్ అనేది వర్తిస్తుందని, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ప్రతి ఒక్కరికి ఈకేవైసీ పెండింగ్లో ఉందా, కంప్లీట్లో ఉందా ప్రతి ఒక్కరూ అయితే చెక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై టచ్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ప్రతి ఒక్కరికి తెలియజేయడం అయితే జరుగుతుంది. సో చూసారండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్.